వినాయకుడిని మనందరం పూజిస్తాము, కానీ ఆయనని పూజించే విధానంలో కూడా చాలా రకాలు ఉంటాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వినాయకుడిని పూజించడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. గణపతిని గన్నేరు పూలతో వినాయక చతుర్థి రోజున పూజించడం ద్వారా అష్ట కష్టాలు తొలగిపోతాయి. ఇక ఉదయం పూట తెల్లగన్నేరు పూలతో శివుడు, గణేశుడికి అర్చన చేస్తే కోరుకున్నవన్నీ సిద్ధిస్తాయి. అర్చక పుష్పం పేరుతో పిలిచే గరికతో విఘ్నేశ్వరుడిని పూజిస్తే సమస్త దోషాలు, విఘ్నాలు తొలగిపోతాయి. ఇది సూర్యుడికి కూడా ప్రీతికరమైంది కావడంతో ఆరోగ్యం కూడా ప్రాప్తిస్తుంది అని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, గణేశుడికి దూర్వార పత్రపూజ చేస్తే శనీశ్వరుడి వల్ల కలిగే కష్టాల నుండి బయటపడతారు. అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఆయా కాలాలలో దూర్వార పత్ర పూజ చేస్తే శనీశ్వరుడి వల్ల వచ్చే కష్టాలన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక శనివారం నాడు శనిదేవుడికి ప్రదక్షిణలు చేసిన తరువాత విఘ్నేశ్వరుడి సంకటనాశన గణేశ స్తోత్రం కనుక చదివారు అంటే మీ జీవితంలో ఉన్న అన్ని సంకటాలు కూడా నాశనమైపోయి ఆ విఘ్నేశ్వరుని కరుణ, కృప, కటాక్షాలు ఎల్లప్పుడూ మీ మీద ఉంటాయి.